Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే వసు తన ఫ్రెండ్కి వాళ్ళ గతం గురించి, చిన్నతనంలో రిషి వసుల స్నేహం గురించి చెప్పడంతో ఇక తను కూడా షాక్ అవుతుంది. అసలు ఇదంతా వింటుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి రిషిని నువ్వు ఎలాగైనా కనుక్కోగలవనే నమ్మకం ఉందా అని అడుగుతుంటే, నా ప్రేమ పైన నాకు నమ్మకం ఉందని అంటుంది. ఇక తన ఫ్రెండ్ కూడా నేను కూడా నీకు హెల్ప్ చేస్తానని ఇక వసుధార అలాగే తన ఫ్రెండ్ సిటీలో రిషి కోసం అయితే వెతుకుతూ ఉంటారు. కానీ రిషి వాళ్ళకి కనిపించడు. అటుపక్క రిషి కూడా వాళ్ళ అమ్మని సిటీకి అయితే తీసుకొస్తాడు. కానీ జాబ్ చేస్తూ ఉంటాడు. కానీ తన మనసంతా వసుధార మీదే ఉంటుంది. తను కనిపించకపోవడంతో రిషి చాలా బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన వాళ్ళ అమ్మ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ, నా కొడుకు జీవితంలో కోరుకుంది వసుధారని, ఆ వసుధార నా కొడుక్కి దక్కేటట్టు చూడు స్వామి, వాళ్ళిద్దరూ కలుసుకోవాలని ఇక దేవుడికి రోజు పూజిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు రిషి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రిషి వాళ్ళమ్మ ఇంట్లో ఇక సరుకులు లేవని చెప్పి బయటికి అయితే వెళ్తుంది. అలా సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకుంటూ ఉండడం ఉండడంతో అక్కడ రిషి వాళ్ళ అమ్మకి ఒక్కసారిగా వసుధార వాళ్ళ నాన్న సూపర్ మార్కెట్లో అయితే కనిపిస్తాడు. దాంతో ఇక తను చాలా ఎక్సైట్మెంట్గా బాబుగారు బాబుగారు అని ఇక వసుధార వాళ్ళ నాన్ననైతే పిలుస్తుంది. మొదటగా వసుధార వాళ్ళ నాన్నకైతే వినిపించదు. ఆ తర్వాత పక్కనే ఉన్న తను మిమ్మల్ని ఎవరో ఇందాకటి నుంచి పిలుస్తున్నారని చెప్పడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక చూసేసరికి ఒక్కసారిగా రిషి వాళ్ళమ్మ. దాంతో ఈవిడేంటి ఇక్కడుంది, నన్ను పిలుస్తుంది, కొంపతీసి వీళ్ళు ఈ సిటీలోనే ఉన్నారా, నేను ఇక్కడి నుంచి వీళ్ళకి కనిపించకూడదు, అసలు తెలియనట్టుగా ఉండాలని తను పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక రిషి వాళ్ళమ్మ బాబుగారు మిమ్మల్ని అని చెప్తూ ఉండగా రిషి వస్తారు వాళ్ళ నాన్న కారు ఎక్కి వెళ్తూ ఉంటాడు. ఇక రిషి వాళ్ళమ్మ బాబుగారు అంటూ కారు వెనక పరిగెడుతూ ఉంటుంది. ఇక కారు స్పీడ్గా పోనివ్వడంతో ఇక రిషి వాళ్ళమ్మ పరిగెత్తలేక ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది అక్కడ. ఇక అక్కడ వాళ్ళందరూ దగ్గరికి వచ్చి ఏమైంది ఏమైంది అని అంటుండగా ఇక ఒక్కసారిగా గుండె పట్టుకుంటుంది. దాంతో ఇక అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇక రిషి కూడా ఈ విషయం ఫోన్ చేసి చెప్పడంతో రిషి హాస్పిటల్కి వస్తాడు. ఇక ఐసీయూలో చాలా క్రిటికల్ కండిషన్లో ఉంటుంది రిషి వాళ్ళమ్మ. ఇక లాస్ట్ సారిగా ఇక తన కొడుకుతో మాట్లాడాలని చెప్పడంతో డాక్టర్ గారు మీ అమ్మగారు ఏదో మీతో మాట్లాడాలంటున్నారు, మాట్లాడండి అని చెప్పి లోపలికి పంపిస్తారు. ఇక రిషి అమ్మ ఏంటమ్మా ఇదంతా అని చెప్తుండడంతో రిషి నీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు నేను సూపర్ మార్కెట్లో వస్తారా వాళ్ళ నాన్నని చూశాను, తనని పిలుస్తున్నా ఆయన వెళ్ళిపోయారు. రిషి తప్పకుండా వసుధార ఈ సిటీలోనే ఉంది, నీకు తప్పకుండా కనిపిస్తుంది నాన్న, నీ ప్రేమ నీకు దక్కుతుందని చెప్తూ ఒక్కసారిగా ఇక అయితే గుండె ఆగి చనిపోతుంది. దాంతో ఇక రిషి అమ్మ అమ్మ అని అంటుండగా ఇక తనైతే చనిపోవడంతో డాక్టర్ గారు తను చనిపోయిందండి అని చెప్తారు. ఇక రిషి చాలా బాధపడుతూ ఏంటి అమ్మ ఇలా జరిగింది అని చెప్పి చాలా బాధపడుతూ ఇక ఒంటరి వాడైపోతాడు రిషి. మరోపక్క ఇక వసుధార రిషి గురించి వెతుకుతూ ఉంటుంది. ఇక రిషి కూడా అలా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తారని వెతకడం స్టార్ట్ చేస్తాడు. ఇక రిషి కూడా ఒకరోజు వసుధార వాళ్ళ నాన్న కనిపించడంతో రిషి సార్ సార్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక వసుధార వాళ్ళ నాన్నకి రిషి పెద్దయ్యాడు కాబట్టి ఎలా ఉంటాడో తెలియదు కాబట్టి ఎవరు నువ్వని అడుగుతాడు. నేను ఇలా మీరు మా ఊర్లో ఉన్నప్పుడు మేము పక్క ఊర్లో ఉన్నాం కదా, నా పేరు రిషి అని అంటాడు. దాంతో ఇక వస్తారు వాళ్ళ నాన్న వీడా అని చెప్పి అలానే చూస్తూ ఏంటి అని అడుగుతాడు. అది అది సార్ వసుధార అని అంటుంటే వసుధారతో నీకేం పని అని చెప్పడంతో అలా అని కాదు, చిన్నతనం నుంచి నేను తన ఫ్రెండ్స్ కదా, తనతో మాట్లాడాలి అని చెప్తుండడంతో అయినా తను ఇప్పుడు నీతో మాట్లాడదని అంటాడు. ఎందుకని అడుగుతుండగా ఎందుకంటావేంటి, అయినా తను ఇప్పుడు పెళ్లి చేసుకుని ఫారెన్లో ఉంది అని అబద్ధమైతే చెప్తాడు. దాంతో రిషి ఒక్కసారిగా కుప్పకూలిపో.